హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ ఉద్యోగులకు, పెన్షనర్లకు ట్రెజరీలో నిలిచిపోయిన డిఏ మరియు 11వ PRC arrears బిల్లులన్నీ తక్షణమే విడుదల. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీతోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు పెండింగ్ డిఏ అరియర్స్ స్పష్టమైన అవగాహన. గత కొన్ని సంవత్సరాలుగా మనందరం కష్టపడి పనిచేస్తూ ఉన్నప్పటికీ మన హక్కుగా లభించాల్సిన డిఏ అరియర్స్ మాత్రం ఇంకా ట్రెజరీలోనే అడ్డంకులు ఎదుర్కొంటూ ఉన్నాయి. ఈ క్రింది వివరాలు చూస్తే పరిస్థితి ఎంత క్లిష్టంగా ఉందో అర్థమవుతుంది. 2018 జూలై 3 బిల్లులు ట్రెజరీకి పంపించాం, కానీ ఇప్పటి వరకు రాలేదు. 2019 జనవరి మరో 3 బిల్లులు ట్రెజరీలో పెండింగ్లోనే ఉన్నాయి. 2019 జూలై ఈసారి అయితే బిల్లు పెట్టడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. 2020 జనవరి అరియర్స్ ఇంకా పెండింగ్. 2020 జూలై అదే పరిస్థితి కొనసాగుతుంది. 2021 జనవరి పెండింగ్. 2021 జూలై ఇంకా ట్రెజరీలోనే అడ్డుకుపోయి ఉంది. 2022 జనవరి చెల్లింపులు లేవు. 2022 జూలై పెండింగ్. 2023 జనవరి ఇంకా రాలేదు. 2023 జూలై ఇంకా రాలేదు. మొత్తం 11 డిఏ అరియర్స్ 2018 జూలై నుండి 2023 జూలై వరకు ఇప్పటికీ చెల్లింపుల కోసం ఎదురుచూస్తున్నాయి. ఇప్పుడు ప్రకటించిన 2024 జనవరి డిఏ ముందు ఉన్న 11 అరియర్స్ ఇప్పటికీ బకాయిలుగా మిగిలిపోయాయి. ఇప్పటికైనా సంతోషం, ఉద్యోగులు సంఘాలు ఇప్పుడు ఐక్యంగా నిరసన తెలుపుతున్నారు. ఇది సరైన సమయం. ప్రజాస్వామ్య ప్రభుత్వం అధికారంలో ఉన్న ఈ సమయంలోనే మన హక్కులు గట్టిగా డిమాండ్ చేయాలి. అంతేకాదు, 11వ PRC arrears గురించి కూడా మనం మరువకూడదు. గతంలో ప్రభుత్వం రిటైర్మెంట్ సమయానికి చెల్లిస్తామంటూ జీవో ఇచ్చింది. కానీ ఇది న్యాయంగా సరైనది కాదు. అందుకే దీని మీద కూడా మనం పోరాటం చేయాలి. ముఖ్య డిమాండ్: అన్ని పెండింగ్ డిఏ అరియర్స్, 11వ PRC ట్రెజరీలో నిలిచిపోయిన బిల్లులన్నీ తక్షణమే విడుదల చేయాలి. ఇప్పుడున్న ప్రజాస్వామ్య ప్రభుత్వ కాలంలోనే సాధించగలం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీతోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.